సీతారాం ఏచూరి గారు ఈరోజు అనారోగ్యంతో మరణించడం జరిగింది. వారికి ఈరోజు CPM పార్టీ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మెదక్ పట్టణంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు విప్లవోద్యమంలో సుదీర్ఘకాలం పాటు పనిచేసినటువంటి కామ్రేడు. మూడు టర్ములు CPM పార్టీకి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, పోలిట్ బ్యూరో సభ్యునిగా, పార్టీ కేంద్ర కమిటీ సభ్యునిగా, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐకి అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నది. ముఖ్యంగా భారతదేశ రాజకీయాల్లో సంకీర్ణ ప్రభుత్వాలు నడిపే విషయంలో, అంతర్జాతీయ పరిణామాల విషయంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు రాజకీయ దిట్టగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ముఖ్యంగా నేపాల్లో విప్లవం వచ్చినప్పుడు ఆ పార్టీల మధ్య సఖ్యత గురించి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కూడా సీతారాం ఏచూరి గారు కీలక పాత్ర పోషించారు. CPM పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏచూరి గారు మరణించడం CPM పార్టీకి, ప్రజా ఉద్యమాలకు తీవ్ర లోటు అని చెప్పి CPM పార్టీ జిల్లా కమిటీ భావిస్తుంది. వారి కుటుంబ సభ్యులకు కూడా CPM పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ, ఏచూరి గారి ఆశయాలు కొనసాగించడం కోసం CPM పార్టీ మెదక్ జిల్లా కమిటీ కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.